అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ ఇరవై ఐదవ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. Arjun next day morning Vinay address పెట్టడంతో హాస్పిటల్కి వెళ్తుంది. అర్జున్ కూడా హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్ తను వస్తోంది చూడండి, తనని చెకప్ చేయండి చెప్పాను కదా అని అమృత వస్తుందని దాక్కుంటాడు అర్జున్. హలో అమృత, అర్జున్ కోసం చూస్తున్నావా? వస్తాడులే, పద చెకప్ చేస్తాను. చెకప్ ఏంటి డాక్టర్? అర్జున్ మీకు ఎలా తెలుసు? తను వస్తున్నాడంటే చెప్పండి, నేను దూరంగా వెళ్ళి చూస్తాను. నేను చెకప్కి రాలేదు అంటుంది అమృత. మీరు ఇలా రండి, వచ్చి పడుకోండి, చెప్తున్నాను కదా, ముందు పడుకోండి. గుడ్. చెకప్ చేస్తూ అర్జున్ నా ఫ్రెండ్ ముందే చెప్పాడు నీ గురించి, తను వస్తాడు, నువ్వేం భయపడకు. అంటే ఆపరేషన్ చేయాలని అనుకుంటున్నారా? మీ ఫ్రెండ్కి చెప్పాను, మీకు చెప్తున్నాను, నేను ఒప్పుకోనని, అది అర్థం చేసుకోండి అని అంటుంది అమృత. దానికి డాక్టర్, అయినా నీకెవరు చెప్పారు ఆపరేషన్ చెయ్యాలి అని? నీ కడుపులో ఉన్న బేబీ చాలా హెల్తీగా ఉన్నాడు తెలుసా, గర్భసంచి కూడా వీక్ ఏమీ లేదు, అంతా బాగుంది, ఆల్ పర్ఫెక్ట్ అని అంటాడు డాక్టర్. మరి ఆ డాక్టర్ ఎందుకలా చెప్పింది డాక్టర్ అని బయటకు వస్తాడు అర్జున్. అమృత అంటే ఈ పని ఆ నీలాంబరత్తయ్య ప్లాన్ అన్నమాట అని అనుకుంటుంది. ఇంక తనని వదిలే ప్రసక్తే లేదు అనుకుంటుంది అమృత. అర్జున్ నువ్వేంటిక్కడ? డాక్టర్ మీరు తను లేరని చెప్పారు కదా, నాకు పనుంది, మీరు మాట్లాడుకుంటూ ఉండండి వెళ్ళిపోతుంది డాక్టర్. అమ్ము ఆగు అని తన కడుపు మీద చేయి వేస్తాడు. Baby I am really sorry, నిన్ను దూరం చేయాలని చూశాను అంటూ హగ్ చేసుకుంటాడు అర్జున్. అమ్ము నీకు కూడా I'm really sorry, నాకు తెలుసు నువ్వే తప్పు చేయలేదని, ఏదో కారణం ఉండే ఉంటుంది, నాకెందుకు నువ్వు చెప్పడం లేదు? అర్జున్ అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నా కడుపులో ఉన్న బేబీకి తండ్రి చరణ్, అప్పుడే చెప్పానుగా నీ మీద రివెంజ్ తీసుకోవడానికి వచ్చానని అంటుంది అమృత. అర్జున్ అమృత మొహాన్ని చేతిలోకి తీసుకొని, అమ్ము నీ గురించి నాకు తెలియదా? నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళే చెప్తున్నాయి, ఇప్పుడు నిజం చెప్పు, లేదంటే నేను చచ్చిపోయినంత ఒట్టే అని అంటాడు అర్జున్. అర్జున్ ఏంటిది ఈ చిన్నపిల్లల ఆటలు? నీకు నిజం తెలియాలి అంతే కదా, తెలిస్తే నువ్వు తట్టుకోగలవా? ఆ తట్టుకోగలను. సరే అయితే నాకు కొన్ని రోజులు టైం ఇవ్వు, అంతా నీకు చెప్తాను అంటుంది అమృత. సరే నేను వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త అంటుంది అమృత. నువ్వు ఎక్కడో ఉండవలసిన పనేమీ లేదు, మనకి ఇల్లుంది, మన బేబీ రాబోతుంది, మనం హ్యాపీగా ఉందాము అని అంటాడు అర్జున్. లేదు అర్జున్ అని అంటుంది అమృత. అందరూ నిన్ను నమ్ముతున్నారు, ఇంకా మామంటావా? నేను తను ఒప్పిస్తాను, నేను మాట్లాడతాను, ప్లీజ్ అమ్ము నా కోసం అని హక్ చేసుకుంటాడు అర్జున్. కాసేపు ఆలోచించి తను కూడా హక్ చేసుకుంటుంది. అలా ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. అలా వెళ్తూ ఉంటే చరణ్ నన్ను ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేశారు, నువ్వు చెప్పినట్టుగా ఎవిడెన్స్లన్నీ సాధించాను, కానీ ఆ నీలాంబరి ఎక్కడా చిక్కలేదు, గౌతమ్ మీద ఉంది ఎవిడెన్స్ అంతా, నీకు అవి ఫోన్కి పంపిస్తున్నాను, పెన్ డ్రైవ్ కూడా పంపిస్తున్నాను, ఎప్పుడు అందుతుందో తెలియదు నీకు, నువ్వు జాగ్రత్త అమృత, నిన్ను కలవడానికి కూడా నాకు టైం లేదు, సారీ అని మెసేజ్ పెడతాడు అర్జున్. నీకో విషయం చెప్పాలి, నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే అని అమృత చెప్పబోతూ ఉంటే గౌతమ్ అని అనే లోపుగానే ఒక లారీ వచ్చి కార్ని ఢీ కొట్టి వెళ్ళిపోతుంది. కారు ఎగురుకుంటూ ఫ్లిప్ అయిపోయి పడిపోతుంది. దాంతో వేరు వేరు చోట్ల పడతారు అమృత అర్జున్లు.
కళ్ళు తెరిచేసరికి అర్జున్ కనపడడంతో అర్జున్ అర్జున్ కళ్ళు తెరు, నీ అమృత వచ్చింది, ఎవరైనా ఉన్నారా, please help me, anybody there, please help me అని అంటూ అమృత ఏడుస్తూ ఉంటుంది. నీలాంబరి అక్కడికి వచ్చి చుచ్చు అయ్యో అయ్యో చూడండిరా ఎలా ఏడుస్తోందో, భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంకా ఏడు, వినడానికి ఎంతో హాయిగా ఉంది అని అంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, ఇప్పటి వరకు చేసినన్నిటికీ I'm sorry, కావాలంటే మీ కాలు పట్టుకుంటాను అంటుంది Amrutha. Wow what a scene, నేను ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంది, ముచ్చటేస్తోంది. నా లైఫ్లో ముప్ప తిప్పలు పెట్టావు కదే, ఏం తెలియనట్టు ఉండి అన్ని నిజాలు కనిపెట్టావు. నువ్వు మాకు బ్రతికి ఉన్నా మాకే ప్రాబ్లం, నీ చివరి రోజు ఇదే, కానీ అర్జున్ బ్రతకాలి, లేదంటే మాకు ప్రాబ్లం అవుతుంది. రే గౌతమ్, మీ అన్నయ్య కానీ అన్నయ్యని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి కాపాడరా, వాడితో మనకి పనుంది ఇప్పుడు, ఏం కాకుండా చూడు స్వామి అని అమృత అనుకుంటూ, మీకు సిగ్గులేదా, మీకు అండగా నిలిచి ఒక లైఫ్ని ఇచ్చిన కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అంటుంది. నాకేమీ ఇవ్వలేదు, ఎప్పుడు చూడు ఆ అర్జున్ కనపడతాడు, బెస్ట్ అంట బెస్ట్, మరి నా కొడుకు గౌతమ్ వాడు కష్టపడటం లేదా? ఇవన్నీ కాదు, ఏంటి నోరు లెగుస్తోంది, ఈ రోజే నీ లాస్ట్ డేట్, ఏమీ చింతించకు, మా పనయ్యాక నీ భర్తని కూడా నీ దగ్గరికే పంపిస్తాంలే అని అంటూ అందరూ నవ్వుతారు. ఏం చూస్తున్నారా, తనని తీసుకొని మన ప్లేస్కి వచ్చేయండి అని అంటూ బయలుదేరుతుంది నీలాంబరి. రౌడీలు కూడా ఫాలో అవుతారు. ప్లీజ్ అత్తయ్య నన్ను వదలండి, నీ జోలికి మేము రాము అని వేడుకుంటుంది అమృత. నీలాంబరి రేయ్ దాన్ని కానివ్వండిరా, అమృత నా కోడల, మళ్ళీ వచ్చే జన్మలో కలుద్దాం, గుడ్ బై అని అంటూ ఆమె తల మీద కొడతారు. దాంతో స్పృహ కోల్పోతుంది అమృత. రే ఆ బాక్స్లో పెట్టి పాతేయండ్రా, ఎవరికీ తెలియకూడదు, అమ్మ పనైపోయింది, సరే గుడ్, బాగా పనిచేశారు, ఇదిగోండి ఐదు లక్షలు, మళ్ళీ ఎప్పుడు ఇక్కడ కనిపించకూడదు. అలాగే అమ్మా, ఏమైనా పని పడితే మళ్ళీ మమ్మల్ని పిలవండి అని వెళ్ళిపోతారు రౌడీలు. అమృత అమృత నన్ను ఎక్స్పోజ్ చేయాలనుకున్నావు, కానీ ఏం జరిగింది, పైకి వెళ్ళిపోతున్నావు, నీ ఆత్మకి శాంతి చేకూరాలని తను హాస్పిటల్కి వెళ్తుంది నీలాంబరి. పని అయిపోయిందా, డాక్టర్స్ క్రిటికల్ అంటున్నారు, బ్రతకడం కష్టం అంటున్నారు, ఇప్పుడు ఏమవుతుందమ్మా? నీలాంబరి రేయ్ చెప్పాను కదరా, ఓన్లీ స్పృహ కోల్పోయేలా చేయమని, ప్రాణం పోయేలా యాక్సిడెంట్ చేశారు, ఎలాగైనా వాడు బ్రతకాలరా, ఏం చేస్తావో నాకు తెలియదు, వాడు క్షేమంగా రావాలి అంటుంది. ఏం కాదులే అమ్మా, అదే కోరుకుందాంలే, ఏం జరగాలనేది మన చేతుల్లో లేదు కదా, మన మీద అనుమానం రాకుండా ఉంటే అంతే చాలు అంటాడు గౌతమ్. ఆ పేషెంట్ మీకు ఏమవుతారు అని డాక్టర్ అడిగితే, మా కొడుకు డాక్టర్, ఎలాగైనా తనని కాపాడండి డాక్టర్ అని అంటుంది నీలాంబరి. మా ప్రయత్నం మేము చేశాము, ట్వంటీ ఫోర్ అవర్స్లో మెలకు వస్తే సరే, లేకపోతే మేమేం చెప్పలేం, వెయిట్ చేయండి అని అంటాడు. మరోవైపు అమృతకి మెలకు వస్తుంది. తనకి ఊపిరి అందడం లేదు. ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ హెల్ప్ మీ స్వామి, ఎలాగైనా సరే అర్జున్ని కాపాడు, కావాలంటే నా ప్రాణాలు తీసుకో, హలో ఎవరైనా ఉన్నారా అని అంటూ బాక్స్ని కొడుతూ ఉంటుంది. అలా గంట గడిచిన తర్వాత ఊపిరి అందక చనిపోతుంది అమృత. కొంత సమయం తర్వాత నర్స్ సార్కి మెలకు వచ్చింది. అమృత అనే అమ్మాయిని కలవరిస్తున్నారు. మీలో అమృత ఎవరు? వాళ్ళు వెళ్ళండి అంటుంది. ఆ యాక్సిడెంట్లో మా కోడలు చనిపోయిందమ్మా, అమృతని ఎలా తీసుకురాగలనంటూ ఏడుస్తుంది నీలాంబరి. అయ్యో పాపం, నాకు ఈ విషయం తెలియదు కదా, అందుకే అలా అన్నాను, మీలో ఎవరైనా వెళ్ళండి అని అంటుంది. గౌతమ్, అమ్మ అమృత ఏది, తను బాగానే ఉంది కదా అని అడుగుతాడు అర్జున్. నీకు యాక్సిడెంట్ అయింది అని తెలిసింది అర్జున్, అక్కడ అమృత కనిపించలేదు, అన్ని చోట్ల వెతికాము, పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చాము అని అంటుంది నీలాంబరి. అవునరా, మేము హాస్పిటల్కి వచ్చి చూసాం, యాక్సిడెంట్ అయిన ప్లేస్లో కూడా వెళ్ళి చూసి సెర్చ్ చేశాము, ఎక్కడా తను కనిపించలేదు, నాకు తెలిసి అమృత చనిపోయి ఉంటుందిరా అంటాడు. రే ఇంకోసారి అమృత గురించి అలా మాట్లాడావనుకో ఫ్రెండ్ అని కూడా మర్చిపోతాను, నా అమృతకి ఏమీ కాదు, తను బ్రతికే ఉంటుంది. పోలీసులు వచ్చి ఎక్స్క్యూజ్ మీ, ఈ సమయంలో మీరు ఎక్కువగా బాధపడకండి, మేము ఇలా వచ్చినందుకు సారీ అర్జున్ గారు, యాక్సిడెంట్ అయిన దగ్గర అంతా చూసాము, మీ ఫైవ్ థింగ్స్ ఇవి తీసుకోండి, చుట్టూ అడవి, ఒకవేళ తను ఉన్నా కూడా బ్రతకలేదు, మీరు వినడం కష్టంగా ఉన్న మీ వైఫ్ అమృత గారు చనిపోయారు, అదే వాస్తవం, మేము వెళ్తామండి అని వెళ్ళిపోతారు పోలీసులు. ఆ విషయం తెలిసిన వెంటనే కళ్ళు తిరిగి పడిపోతాడు అర్జున్. డాక్టర్ డాక్టర్ అర్జున్కి ఏమైందో చూడండి అంటాడు వినయ్. డాక్టర్ చెకప్ చేసి షాకింగ్ విషయం తెలియడం వల్ల స్పృహ కోల్పోయాడు. మళ్ళీ మెలకు వస్తుంది, భయపడకండి, ఇంతమంది ఏంటి, అందరూ బయటికి వెళ్ళండి, నర్స్ ఇంజెక్షన్ చేయండి, మీరు ఇక్కడే ఉండండి స్పృహ వచ్చేంత వరకు అని చెప్పి వెళ్ళిపోతుంది. అందరూ బయటికి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత అర్జున్ బాధను కన్నీళ్ళ రూపంలో జారవిడుస్తూ, నా జీవితంలో ఎప్పుడూ ఊహించలేదు అమ్ము ఇలా జరుగుతుందని, ఇది నా తప్పే, ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే నేను ఆపలేదు, ఆపి ఉంటే ఇలా జరిగేదే కాదు, I'm really sorry Ammu, God please అమ్ముని పంపించు, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను బ్రతకలేను, love you so much Ammu, నువ్వు లేకుండా నేను ఉండలేను, ప్లీజ్ నా కోసం తిరిగి వచ్చేయి అమృత అని అంటూ బాధపడుతూ ఉంటాడు వినయ్. అక్కడికి వచ్చి అర్జున్ నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ, నువ్వు కనిపించకపోయేసరికి మేమెంత భయపడ్డామో తెలుసా అని అంటాడు అర్జున్తో. యాక్సిడెంట్ అయిన చోటికి ఎవరైనా వస్తారా? జరిగిందే ఏదో జరిగిపోయిందిరా, మామ్ చాలా బాధపడుతోంది, పద ఇంటికి వెళ్దాము అని అంటాడు. అరే యార్, నా అమృతకి ఏమీ కాదురా, అర్థమవుతుందా? ఇదిగో ఈ గుండె కొట్టుకుంటుందంటే అక్కడ ఆ గుండె కొట్టుకుంటుందని అర్థం. అమృతకి ఏమీ కాలేదు, నేను చెప్తున్నాను కదా, నా అమ్ముకి ఏం కాలేదు. రేయ్ నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావురా, అమృత చనిపోయింది, ఇదే రియాలిటీ, ఫస్ట్ అది నువ్వు అర్థం చేసుకో, వెళ్దాం పదా అని అంటూ ఇంటికి తీసుకొని వెళ్తాడు వినయ్. కొంత సమయం తర్వాత అర్జున్ అర్థం చేసుకో అమృత చనిపోయింది అనే మాటలు గుర్తు రావడంతో నో అని అంటూ పడిపోతాడు. ఒకరొచ్చి లేపుతారు. అమ్ము నువ్వు అని అంటూ గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అమృత అని అడుగుతాడు అర్జున్. అర్జున్ నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను, ఎందుకు వెళ్ళిపోయావు నన్ను వదిలేసి, నువ్వు ఇల్లు వదిలేసి వెళ్తూ ఉంటే ఆపలేదని నాకు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నావా? ఒక్కసారి నా గుండెలపై చెయ్యి వేసి చూడు అమృత, ఆల్మోస్ట్ నా ప్రాణం పోయింది, నేను వెళ్ళిపోతే నువ్వు ఉండగలవో లేదో తేడా ఉంటుందా లేదా అని అంటాడు అర్జున్. నువ్వు లేకపోతే తేడా ఉంటుంది, నేను ఉండలేను, నా ప్రాణం పోతుంది, ఇంకోసారి నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళిపోకు. అమృత హక్ చేసుకొని నేను ఎప్పటికీ కూడా నీతోనే ఉంటాను అని అలాగే ఉండిపోతుంది. అలా అర్జున్ కళ్ళు తెరిచి చూసేసరికి తను లేకపోవడంతో కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు నీలాంబరి హహహ అని నవ్వుతూ, అత్తయ్య అర్జున్ని ఏం చేయకు, అర్జున్ని కాపాడు. అబ్బా ఎంత బాగుంది వినసొంపుగా, జరగదనుకుంది జరిగింది, నమ్మాలనిపించడం లేదు, చియర్స్ అని అంటూ గౌతమ్ నవ్వుకుంటారు. మామ్ సూపర్ అంతే, అమృత మన దారిలో నుంచి తొలగించాం, ఇంకా మిగిలింది ఆ అర్జున్ గాడే. హహా మామ్, మనం ముందు పార్టీ జరుపుకున్నామని ఎవరికైనా తెలిస్తే ఇంకేం లేదు, సో త్వరగా కానిచ్చేద్దాం, చియర్స్ మామ్ అని అంటూ ఎంజాయ్ చేస్తారు ఇద్దరూ కూడా. మూడు సంవత్సరాల తర్వాత అర్జున్, వచ్చావా అమ్ము, రోజు ఉదయమే వస్తావు కదా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతావు అని అంటూ లాగి తన ఒడిలో పడుకుంటాడు అర్జున్. ఈరోజు నా గిఫ్ట్ ఇవ్వద్దు, ఇస్తే నువ్వు వెళ్ళిపోతావు కదా, నేను ఇవ్వకుండా ఎలా ఉండగలను అని అంటూ నుదుటి మీద ముద్దు పెట్టేసి మాయమైపోతుంది అమృత. వెంటనే లేచి డ్రింక్ బాటిల్ని తీసుకొని తాగుతూ ఉంటాడు అర్జున్. వినయ్ అక్కడికొచ్చి, రేయ్ అర్జున్ మళ్ళీ డ్రింక్ మొదలుపెట్టావా? మూడు సంవత్సరాలు గడిచిపోయాయిరా, నువ్వు ఇంకా కూడా అప్పటినుంచి ఈ రూమ్లో నుంచి నువ్వు అసలు బయటికే రావటం లేదు, ఈ చీకట్లోనే బ్రతుకుతున్నావు అర్జున్, ఎందుకురా ఇలా చేస్తున్నావు? ఈరోజు నువ్వు ఆఫీస్కి రావాల్సిందే, బోర్డ్ మీటింగ్ ఉంది అర్జున్ ప్లీజ్. నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, ఇదే నా ప్రపంచం. నీకు విషయం చెప్పనా, వరల్డ్లోనే the best place ఇదిరా, ఇక్కడ ఉంటే వచ్చే ప్రశాంతత ఎక్కడ రాదు, నీకు అర్థం కాదులే, కానీ నువ్వు వెళ్ళు చూసుకో ఆ బోర్డ్ మీటింగ్ ఏదో నువ్వే అని అంటాడు అర్జున్. అన్నయ్య మూడు సంవత్సరాలు గడిచి వెళ్ళిపోయాయి, నువ్వే కాదు మేము కూడా అమృతం మిస్ అవుతున్నాం, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావు, ఆ స్విమ్మింగ్ పూల్లో దూకుతావు, పవన్ వచ్చి కాపాడతాడు, ఇదే కదా ఇప్పుడు జరిగే సీన్. చూడన్నయ్య ఆ సీతారాములకే ఎడబాటు తప్పలేదు, మనం మనుషులం, అదే ధ్యాసలో ఉంటే ఎలా? నువ్వు చాలా చాలా మిస్ అవుతున్నావు, నువ్వు ఇలా ఉంటే తను బాధపడదా? మీ డాడ్కి ఇచ్చిన మాట నీకు గుర్తే ఉండి ఉంటుంది కదా, మన కంపెనీ షేర్స్ ప్రాపర్టీస్ ఈ రోజు రోజుకి పతిపోతున్నాయి, ఇలా ఉంటే కంపెనీ మూతపడుతుంది, ఒక్కసారి ఆలోచించన్నయ్యా. అవును అర్జున్ అన్నయ్య, నువ్వు బయటికి రావాలి, దేవుడికి అంతా మంచి చేస్తాడు, ఏమో ఎవరికి తెలుసు నీ లైఫ్ అంతా చేంజ్ అయిపోతుందేమో, ఒక్కసారి ఆలోచించన్నయ్యా అని చెప్పి వెళ్ళిపోతారు శృతి కావ్యలిద్దరూ. గౌ మరోవైపు గౌతమ్, ఏంటి మామ్ ఇది, ఆ అమృత చనిపోతే అన్నీ బాగా జరుగుతాయి, బిజినెస్ మనకు అప్పగించేస్తాడు ఎలాగోలా చెప్పి ఆస్తిపై సైన్ చేయించుకొని హ్యాపీగా ఉందాము అనుకుంటే వీడు ప్రియురాలు విడిచిన దేవదాసులాగా రోజంతా ఇలా మందు తాగుతూ ఆ రూమ్లోనే ఉంటున్నాడు, ఏం చేయడానికి కూడా వీలు లేకుండా ఉంది, కంపెనీ మూసుకోవాలి అనే పరిస్థితి వచ్చింది, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి మామ్ అని అంటాడు గౌతమ్. మూడు సంవత్సరాలు గడిచినా అమృతపీడ మనల్ని వదలలేదురా, వాడు ఎంత ఎమోషనల్ ఫుల్ అని నీకు తెలియదు, ఇంత ప్రాణంగా ఒక అమ్మాయిని ప్రేమిస్తారా ఎవరైనా, శత్రువైనా మెచ్చుకోవాలనిపిస్తోందిరా, నేను ఎన్నోసార్లు చెప్పి చూశానురా, వాడు నా మాట అస్సలు వినిపించుకోవటం లేదు. ఏం చేయమంటావు? మళ్ళీ ఒకసారి చెప్పు చూస్తాను వాడికి. మళ్ళీ పెళ్లి చేయాలరా, అప్పుడే మనకి ఆస్తి వస్తుంది. ముందు ఆ అమృత అనే పేరు వినిపించకుండా చేయాలి. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. గాడ్ ప్లీజ్ ఏదైనా ఒక మంచి అవకాశం కల్పించు అని అనుకుంటుంది నీలాంబరి. మరోవైపు మళ్ళీ వచ్చావా అమ్ము, వెళ్ళిపోతావు అంతే కదా, ఇలా బ్రతకమని అర్జున్ని అమృత హగ్ చేసుకొని, mr. రూడ్ నీకు ఎన్నిసార్లు చెప్పాను హ్యాపీగా ఉండని, కానీ ఎప్పుడు ఇలా సాడ్గా ఉంటావేంటి? నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, ఎందుకంటే నీ ఆలోచనను నేనే కదా. నువ్వు ఆఫీస్కి వెళ్ళు అర్జున్, మన కంపెనీని నిలబెట్టు, ఎప్పటికీ నేను నీతోనే ఉంటాను, ఆల్ the best బంగారం అని అంటూ ముద్దు పెట్టేసి మాయమైపోతుంది అమృత. ఏదో నిర్ణయం తీసుకున్న వాడిలా వెళ్ళి ఫ్రెష్ అప్ అయి కిందకొస్తాడు అర్జున్. అత్తయ్య మావయ్య నన్ను ఆశీర్వదించండి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. అత్తయ్య మావయ్య ఏడుస్తూ, ఎన్ని సంవత్సరాలు అయిందిరా నేను ఇలా చూసి హ్యాపీగా ఉన్నాన్నా, మామ్ బ్లెస్ మీ. నీలాంబరచ్చు షాక్ అవుతూ, ఏంట్రా ఇంత షాక్ ఇచ్చావు, నేను ఎంత నచ్చచెప్పాలో అనుకున్నాను, దేవుడా ఇలాగే మాకు అనుకూలంగా అనుకున్నవి జరిపిస్తూ ఉండు తండ్రి అని అనుకుని అర్జున్ నేను ఇలా చూస్తూ ఉంటే హ్యాపీగా ఉందిరా, ఆల్ the best, company పోకుండా కాపాడు అని అంటుంది. శృతి, కావ్య, పవన్, కార్తీక్ అందరూ కూడా ఆల్ the best అన్నయ్య అని చెప్పడంతో పైకి నవ్వుతూ వినయ్ వెళ్దామా అని అంటాడు. హా ఎస్, నువ్వు వెళ్ళి కారులో కూర్చొని ఫైల్స్ తీసుకుని వస్తానని రూమ్లోకి వెళ్తాడు వినయ్. అక్కడ అమ్మవారి ఫోటో ఉండడంతో అమ్మ అర్జున్కి మంచి లైఫ్ ఇవ్వు, సంతోషంగా ఉండేలా చూడమ్మా అని అంటూ పరిగెడుతూ కార్ దగ్గరికి వెళ్తాడు. ఎంతసేపు రా ఫైల్స్ తీసుకుని రావడానికి, టైం అవుతోంది, నువ్వు పక్కకు రా నేను నడుపుతాను అంటూ వేగంగా వెళ్తుంటాడు అర్జున్. రేయ్ ఏంట్రా వేగం, మనం చిన్నగా వెళ్ళిన ఆఫీస్కి చేరుకుంటాం కదా, స్పీడ్ తగ్గించురా. రేయ్ ముందు చూడరా కుక్కపిల్లుంది, బ్రేక్ వేయరా. ఒక అమ్మాయి అంతలో పరిగెడుతూ వచ్చి ఎత్తుకొని ఉంటుంది కుక్కపిల్లని. సడన్గా బ్రేక్ వేస్తాడు అర్జున్. ఆ అమ్మాయి కళ్ళు మూసుకొని అంతే అలాగే ఉండిపోతుంది. వెంటనే కార్ని తిప్పి వేగంగా వెళ్ళిపోతాడు అర్జున్. అమ్మా నీకేం కాలేదుగా, ఆ డబ్బున్న వాళ్ళందరూ ఇంతే, మనిషి ప్రాణాలంటే అస్సలు లెక్కుండదు, నీ ప్రాణాలు లెక్క చేయకుండా కాపాడు, మా స్వీటీకి చాలా ఇష్టం అమ్మా ఇదంటే అని అంటుంది. ఆంటీ నాకు కూడా ఈ కుక్కపిల్ల చాలా బాగా నచ్చింది, ఎంత క్యూట్గా ఉందో చూడండి, జాగ్రత్తగా చూసుకోండి. స్వీటీ ఇదిగో నీ ఫ్రెండ్, ఇంకోసారి ఇలాంటి ప్లేసెస్లో విడిచిపెట్టకూడదు, ఇదిగో చాక్లెట్, జాగ్రత్త అమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. రే ఆ అమ్మాయి ఎవరో సారీ కూడా చెప్పకుండా అలా రూడ్లాగా పోనిచ్చావేంట్రా అని అంటాడు వినయ్. నాకు అవన్నీ అనవసరం, మనం మీటింగ్ లేట్ అవుతోంది, ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం కాలేదు కదా, don't worry అంటూ కార్ దిగి విష్ చేస్తున్నా పట్టించుకోకుండా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు అర్జున్. కథ ఇంకా ఉంది. నిజంగా అమృత చనిపోయిందా? మరి అర్జున్ ఇలా ఉండిపోవాల్సిందేనా? ఆ నీలాంబరి గౌతమ్లు చేసిన కుట్రల్ని బయట పెట్టేదెవరు? అమృత లేకుండా అర్జున్ జీవితం ఇలా వెళ్ళిపోవాల్సిందేనా? నిజంగా అమృత చనిపోయిందని మీరు అనుకుంటున్నారా? అలా అయితే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.